గత పాలకుల తప్పిదాల వల్లే తుంగభద్ర 19వ గేటు కొట్టుకుపోయిందని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు ధ్వజమెత్తారు. నిపుణులు గన్నయ్య నాయుడు గత ప్రభుత్వాన్ని హెచ్చరించినప్పటికీ వారు పెడచెవిన పెట్టడం వల్లే ఈ పరిస్థితి దాపురించిందని అన్నారు. కర్ణాటకలోని హోస్పేట వద్ద ఉన్న తుంగభద్ర డ్యామును రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యేలు జయరాం, సురేంద్రబాబులతో కలిసి ఆయన పర్యవేక్షించారు. నిండుకుండలా ఉన్న తుంగభద్రను చూసి కర్ణాటక, రాయలసీమ రైతులు ఎంతో సంతోషించారని కాలవ శ్రీనివాసులు తెలిపారు. 19వ గేటు కొట్టుకుపోవడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గేటు కొట్టుకుపోయిన విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు వెంటనే అందరినీ అప్రమత్తం చేశారని వివరించారు. చంద్రబాబుకు రైతులు, ప్రజల పట్ల ఆసక్తి ఏపాటితో ఈ ఘటన అద్దం పడుతోందని ఆయన చెప్పారు.
మరి ఇదంతా కూడా గత పాలకుల పాపం కారణంగానే, నిర్లక్ష్యం కారణంగానే, అట్లాగే రిజర్వాయరు గేట్లు వాటికున్న పటిష్టత, కన్నయ్య నాయుడు గారు నిపుణులు గతంలో చేసిన సూచనలు పరిగణలోకి తీసుకోకపోవడం, వీటన్నిటి కారణంగానే ఈరోజు మనం ఈ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి క్షణం నుంచినే ఈ విషయం తెలియంగానే ఒకవైపు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, అట్లాగే ఈ వ్యవస్థ పైన సంపూర్ణ అవగాహన ఉన్న ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని, ఇద్దరినీ కూడా ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా తక్షణం నీటిని నిలువ చేయడానికి, నీటి వృధాను అరికట్టడానికి ఏమేం మార్గాలు ఉన్నాయో అన్వేషించమని ఆదేశించడం, ఆ ప్రకారంగా వాళ్ళిద్దరూ ఆ గంట నుంచినే ఇదే పని మీదనే నిపుణులతో మాట్లాడడం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం.